Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని పలు వార్డుల్లో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా కొత్త లబ్ధిదారుల పెన్షన్స్, ఇల్లు, గ్యాస్ సబ్సిడీ, ఉచిత కరెంట్ కోసం అప్లై చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్లను పర్యవేక్షించి అధికారులతో జరుగుతున్న పనితీరును, కార్యక్రమాలపై పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. మరియు ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా అధికారులు, సిబ్బంది సహకరించాలని మరియు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ నాయకులు అందుబాటులో ఉండి ప్రజలకు అప్లికేషన్లు నమోదు చేయిస్తూ సహాయ సహకారాలను అందించాలని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner, TRS town president అన్న అనిల్, మున్సిపల్ వైస్ చైర్మన్ గడ్డమీది పవన్, స్థానిక 15వ వార్డు కౌన్సిలర్ ఆడెపు కమలమధు, వారితో పాటుగా ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, యూత్ నాయకులు, అధికారులు, సిబ్బందులు తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా అదే అడుగుతున్నా.
ఇక్కడే కానీ ఇది అఫీషియల్ అఫీషియల్.
ఇక ఏమంటుర్రు?
మరి మన మున్సిపల్ మంచి వాడుకో 300 పంపమని కదా.
కొట్టిమని చెప్తాం.
కమిషనర్ గారు, మాకు 300 కొట్టిపోయి.
కూడా కొట్టిరే.
మాకు చెప్పలే, కలెక్టర్ గారు చెప్పలే.
అరే, మనం కావాలంటే కౌన్సిలర్ మళ్ళీ పెడదాం ఇప్పుడు.
1000 కొట్టించి అందరు పంపేది ప్రతి వాడు. మనదే మిషన్ ఉంది కదా సార్.
మరి ఎందుకు ఇంటికి పెట్టండి ఇది?
నేను వృద్ధాప్యం పెట్టుకుంటే అది.
కాదు, ఈయనకి వృద్ధాప్య పెట్టి ఇది పెట్టండి, రెండు పెట్టండి, రెండు పెట్టండి. ఒకటి మహిళకు వస్తుంది, ఒకటి బాబుకు వస్తుంది. అట్లా.
ఈయనకు రావాలంటే సార్ ఇక్కడ వృద్ధాప్య ఇది పెట్టాలి. వీళ్ళని నింపుకుని వచ్చి సార్.
పెట్టుండి, అదేం కాదు, వృద్ధాప్య కూడా పెట్టండి. ఎట్లాగో మళ్ళీ వాళ్ళు ఎంక్వైరీ వచ్చినప్పుడు వాళ్ళు ఇది కాకపోతే అది అంటారు వాళ్ళు. మీకు అర్థమైందా చెప్పింది? పెట్టండి, పెట్టడం అయితే మరి పెట్టండి. ఎట్లాగో మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు కదా దీనికి.
వీళ్ళు అన్నీ పెట్టుకుని వచ్చారు, మరి అడగలేదు, ఇప్పుడు వచ్చింది. అడుగుతుంటే అందరూ.
మీరు కూడా చెప్పండి.
నేను చెప్తాం మేము, ఎందుకంటే రాసిన తర్వాత కూడా.
ఎలక్ట్రిసిటీ ఇప్పుడు గ్యాస్ ఇలా పెట్టిందా?
పెట్టలే మీరు ఇలా గ్యాస్ సిలిండర్.
అందులో పెట్టినాను, నా పేరు మీద ఉన్నది కాబట్టి అందులో పెట్టినాను. ఇవి అన్ని ట్రిక్కులు పెట్టే
అయితే సార్ ఈయన ఏం చేసిండంటే సార్, ఈయన భార్యకు ఒకటి పట్టుకొచ్చిండు, ఈయన కూడా పట్టుకొచ్చిండు, ఒక్కదాన నింపిండు, ఒకదాన నింపలేడు.
శరత్ భాయ్, ట్రిక్కులు అయితే పెట్టు చూద్దాం.
ప్రజలందరూ జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎస్పెషల్లీ ఈ కార్యక్రమం చాలా కాంప్లికేటెడ్గా ఉంది యాక్చువల్లీ. నిజానికి చెప్పాలంటే చిన్నదాన్ని కొంచెం కాంప్లికేట్ చేసినారు. పాపం ప్రజలందరూ కూడా కష్టపడి జిరాక్స్లు తెచ్చుకుంటా ఉన్నారు, ఎండలో తిరుగుతూ ఉన్నారు ప్రజలందరూ. పర్వాలేదు, అది చేస్తారు ప్రజలు. ఇక్కడున్న మా అధికారులతో నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి వాళ్ళకి కోఆపరేట్ చేయండి. మరి ప్రతిసారి వాళ్ళందరినీ జిరాక్స్లకి అవిటికి వీటికి తిప్పకుండా ఎంత వీలైతే ఇక్కడే వాళ్ళకి అయిపోయేటట్టు జాగ్రత్తగా చూసుకోండి. మా నాయకులందరూ కూడా ప్రజలకి ఆ ఫామ్స్ ఫిల్అప్ చేయడానికి కూడా కష్టమవుతుంది. మా బీఆర్ఎస్ నాయకులందరూ కూడా కూర్చొని ఒక్కొక్కరు పర్సనల్గా ఫిల్అప్ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. సో అది కంటిన్యూ అవుద్ది ఆ ప్రాసెస్. ఇంకా ఏమన్నా మీకేమన్నా మా వైపు నుండి అధికారులకు కానీ గవర్నమెంట్ కానీ ఏమన్నా సజెషన్స్ కావాలంటే కూడా మేము ఇస్తాము. నిజానికి ఇది చిన్నగా ఒక యాప్ చేసి ఉంటే చాలా ఈజీగా కార్యక్రమం జరిగిపోయేది ఈ పాటికి. అయినా పర్వాలేదు, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కార్యక్రమం. దయచేసి అధికారులను ఒకటే ఏంటంటే రిక్వెస్ట్, చాలామందికి నిరక్షరాస్యులు ఎక్కువ మంది ఉన్నారు మన దగ్గర. వాళ్ళకి ఫామ్స్ ఫిల్అప్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మీరు దగ్గరుండి వాళ్ళని ఎక్కువ తిప్పకుండా దగ్గరుండి వాళ్ళందరికీ సహాయం చేయాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దయచేసి ఎవరు కన్ఫ్యూజ్ కాకండి, అన్నీ కూడా అప్లై చేయండి. దాంట్లో కావాల్సిన అన్నీ కూడా మీకు ఏమేం కావాలో గృహాల దగ్గర నుండి గృహలక్ష్మి, దాని పేరేంటారు, గృహజ్యోతి అన్నీ కూడా అప్లై చేయాలని చెప్పి మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను. కరెంటుకి, ఫ్రీ కరెంటుకి అన్నీ కూడా అప్లై చేయాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అందరు కూడా దీన్ని మన గ్యాస్ సిలిండర్ల కోసము, అలానే రేషన్ కార్డు కూడా ఎవరికైతే లేదో అది కూడా అప్లికేషన్ పెట్టండి. ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఫామ్స్ ఫిలప్ చేయండి. దాన్ని మనం నెక్స్ట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసి దాన్ని కూడా పరిశీలన చేద్దామని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను. అందరు కూడా మళ్ళీ ఒకసారి కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.